అక్టోబర్ 14న సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడి దాడి జరిగింది. అక్టోబర్ 12న నాంపల్లి దుర్గామాత విగ్రహం మీద దాడి జరిగింది. అక్టోబర్ 16న సదాశివపేట గణేష్ విగ్రహం మీద దాడి జరిగింది. సెప్టెంబర్ 4న జేనూరులో గిరిజనుల మీద దాడి జరిగింది. ఆగస్టు 26న రక్షాపురంలో భూలక్ష్మి ఆలయం మీద దాడి జరిగింది. మార్చి 24న చెంగిచెర్లలో జరిగింది. 10 నెలల్లో దాదాపు 100కు పైగా ఐదు ఎగ్జాంపుల్. చాంద్రాయణగుట్ట జరిగింది, పెద్దపల్లిలో జరిగింది, మహేశ్వరంలో జరిగింది, ఇందాక మన సుద్దాలలో జరిగింది, రామగుండంలో యువకుల మీద దాడి జరిగింది, జైనూరులో యువక హిందూ ఎస్టీ సమాజం మీద దాడి జరిగింది. అదే జైనూరులో మన బెంగాలీ యువకుల మీద లవ్ జిహాద్ పేరుతో దాడి జరిగింది. ఇట్లా ఏడవైనా దాడులు మన కేసుల మీద, హిందువుల మీద కేసు అంటే దాడులు జరిగినా ఏ మాట్లాడ చూస్తూ కూర్చోవాలి హిందువులు ఇవాళ తెలంగాణ రాష్ట్రం. మాట్లాడితే క్రిమినల్ కేసు, అర్ధరాత్రి ఇంటి మీద దూడవని అరెస్ట్ చేస్తారు. ఇది తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి. లాస్ట్ ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఎట్లయిపోయిందంటే ఈ దాదాపు 100 దాడులు చూసిన తర్వాత హిందువులు తమకు తాము రక్షించుకోవడానికి హిందూ రక్షక దళాలు ఏర్పడేసుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ. హిందువులు రోడ్ల మీదకి ఎక్కి మా మనోబలం కాపాడండి, మా దేవాలయాన్ని కాపాడండి, మా దేవుళ్ళని కాపాడండి, మా యువకులను కాపాడండి అని చెప్పి రోడ్డు మీదకి ఎక్కి ఆందోళన చేసే స్థాయి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది హిందువులకు. పేరుకు మెజార్టీ ప్రజలమే, మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు హిందువులు ఓట్లే లేదా? నెక్స్ట్ ఓట్లు వద్దా మీకు? ఏ ఒక్క నాయకుడు మాట్లాడు. వేరే ప్రార్థనా మందిరం మీద మాట్లాడితే, దాడి చేస్తే దుబాయ్ నుంచి స్టేట్మెంట్లే, మస్కట్ నుంచి స్టేట్మెంట్లే, బంగ్లాదేశ్ స్టేట్మెంట్లే, పాకిస్తాన్ స్టేట్మెంట్లే, ఆఫ్ఘనిస్తాన్ స్టేట్మెంట్లే. ఆ స్టేట్మెంట్స్ ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు బట్టలు చింపుకొని మాట్లాడతారు. ఇక 100కు పైగా హిందూ దేవాలయాల మీద హిందూ దాడి జరిగితే కాంగ్రెస్ పార్టీ మాట్లాడదు, ఏ నాయకుడు మాట్లాడాడు. ఎందుకంటే తుర్కోల ఓట్లు పోతాయి అంటారు. అరే, హిందూ దేవాలయం దాడి జరిగితే మాట్లాడితే వాళ్ళ ఓట్లు పోతాయంటే ఇదేనా ప్రజాస్వామ్యం? మీకు హిందువుల ఓట్లేలే, హిందువుల ఓట్లు మీకు వద్దు. మేము ఇతర మతాల మీద దాడులు చేయాలి, ఇతర మందిరాల మీద దాడులు చేయాలని కోరుకోము మేము. అటువంటి మూర్ఖులం కాదు మేము. కానీ హిందూ దేవాలయం దాడులు జరిగితే ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు ఇవాళ? ఇదే ప్రజాస్వామ్యం చెప్పండి. మరి ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, ప్రశాంతమైన జీవితం గడపాలి. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సకుటుంబ సమేతంగా దర్శించుకున్నారు, చాలా సంతోషం. ఈ సందర్భంగా చెప్పండి, మేము హిందూ దేవాలయాలను తెలంగాణ రాష్ట్రంలో రక్షిస్తాము. ఎవడన్నా హిందూ దేవాలయాల జోలి పోతే వాళ్ళను వదిలిపెట్టము, కఠినాతి కఠినంగా శిక్షిస్తాము అని ఒక్క స్టేట్మెంట్. నేను ఒక్కటి చెప్తున్నా, బొట్టు పెట్టుకొని పొడుగు నామం పెట్టి, అడ్డునామం పెట్టి నేను హిందువును, నేను దేవుని మొక్కుతాను, హిందూ కాదు. ఇటువంటి పరిస్థితుల్లో హిందూ సమాజానికి ఇబ్బంది వస్తే, హిందూ ధర్మానికి ఆపద వస్తే స్పందించే వాడిని మాత్రమే నిజమైన హిందూగా హిందూ సమాజం గుర్తిస్తుంది.